తృతీయ ఖండము 8వ మంత్రం. సో అయమాత్మా అధ్యక్షర ఓంకారోది మాత్రం పాదా మాత్రా మాత్రాశ్చ పాదా అకార వకారో మకార ఇతి. సహ అయం ఆత్మా అధ్యక్షరం ఓంకారః అధిమాత్రం పాదా మాత్రాః మాత్రాః చ పాదాః అకారః వకారః మకారః ఇతి. భావం: ఇంతకుముందు చెప్పబడిన విధంగా పరమాత్మ యొక్క 4 పాదములు, ఓంకారం యొక్క 4 పాదములు సమానముగా ఉన్నవి అని చెప్పబడుతూ ఉన్నది. ఓంకారమునందు అకార ఉకార మకారములు అనే మాత్రలు ఉన్నవి. పరమాత్మ యొక్క పాదములు ఈ ఓంకారం యొక్క అకార ఉకార మకార పాదములతో సమానము అని తెలుసుకోవలెను అని ఈ మంత్రము బోధించుతూ ఉన్నది. 9వ మంత్రం. జాగరతి స్థానో వైశ్వానరో అకారః ప్రథమా మాత్ర ఆప్తేరాదిమత్వాద్వా ఆప్నోతి హవై సర్వాన్ కామానాదిత్య భవతి య ఏవం వేద. జాగరతి స్థానః వైశ్వానరః అకారః ప్రథమా మాత్ర ఆప్తే ఆదిమత్వాత్ వా ఆప్నోతి హ వై సర్వాన్ కామాన్ ఆదిః చ భవతి యః ఏవం వేద. భావం: జాగ్రత్త అవస్థయందు స్థూల శరీరమైన ఇంద్రియములతో అభిమానమును కలిగి ఆత్మ యొక్క మొదటి పాదము అయినటువంటి వైశ్వానరుడు ఓంకారం యొక్క మొదటి మాత్ర అయినటువంటి అకారము సమానము అని చెప్పబడుతూ ఉన్నది. అక్షరముల్లో అకారము అన్నిటికంటే మొదటిది అయి సర్వము తానే అని చెప్పబడతా ఉన్నది. అదే విధముగా ఓంకార ప్రథమమాత్రయగు అకారము వైశ్వానరుడు అని, ఈ వైశ్వానరుడు అకారము రెండు ఒకటే అని తెలుసుకొనవలేను. ఈ విధంగా తెలుసుకున్న వానికి తన యొక్క సర్వ అభీష్టములు నెరవేరును. అటువంటి వాడు మహాత్ముల్లో మొదటి వాడు అవుతున్నాడు అని చెప్పబడతా ఉన్నది. 10వ మంత్రం. స్వప్నస్థానస్తైజసః వకారో ద్వితీయ మాత్రోత్కర్షాత్ ఉభయత్వాత్ వా ఉత్కర్ష హవై జ్ఞాన సంతతిం సమానశ్చ భవతి నా అస్య అబ్రహ్మవిత్కలే భవతి య ఏవం వేద. స్వప్నస్థానః తైజసః ఉకారః ద్వితీయా మాత్ర ఉత్కర్షాత్ ఉభయత్వాత్ వా ఉత్కర్షతి హవై జ్ఞాన సంతతిం సమానః భవతి న అస్య బ్రహ్మవిత్ కులే భవతి యః ఏవం వేద. భావం: స్వప్నమే స్థానముగా కలిగినటువంటి మరియు సూక్ష్మ శరీరమునందు అభిమానము కలిగినటువంటి ద్వితీయ పాదరూపుడు అయినటువంటి తేజస్సుడు ఓంకారము యొక్క రెండవ పాదము అగు ఉకారము అగుచున్నది. ఈ ఉకారము ఓంకారము యొక్క ప్రథమ మాత్రయగు అకారము కంటే తర్వాత ఉండు చేత దానికంటే ఉత్కృష్టమైనదిగా చెప్పబడుతుంది. మరియు అకార మకారములకు మధ్యగా ఉండుట చేత ఉభయత్వమును దీనికి కలుగుతూ ఉన్నది. అలాగే విశ్వడు తైజసుడు కూడా సూక్ష్మము అగుడిచే ఉత్కృష్టుడు. స్థూల శరీరాభిమాని అయినటువంటి విశ్వుని కంటే తరువాత కారణ శరీరధారి అయిన వానికి మధ్యగా ఉండుటచే ప్రాజ్ఞునికి ఉభయం స్వరూపమును పొందుతూ ఉన్నాడు. అందుచేత ఆత్మ యొక్క ద్వితీయ పాదరూపుడైనటువంటి తేజసుడు ఓంకార రూపమునందలిది ద్వితీయ మాత్ర అయిన ఉకారము రెండూ ఒకటే అని తెలుసుకొనవలెను. ఈ విధముగా తెలుసుకున్నటువంటి వానికి విజ్ఞాన సంతతి అభివృద్ధి పొందును. అతనికి ద్వంద్వములు ఉండవు. శత్రుమిత్రత్వములు, ద్వేషము, అతన్ని ద్వేషించువాడును ఎవరునూ ఉండరు. ఇతని వంశమునందు బ్రహ్మవేత్తలే జన్మించగలరు అని తెలుసుకొనుటయే దీని యొక్క ఫలము. 11వ మంత్రం. సుషుప్తస్థాన ప్రాజ్ఞో మకార తృతీయ మాత్రామితే రపీతేర్వా మినోతి హవై ఇదం సర్వమపీతి చ భవతి ఏవం వేద. సుషుప్తస్థానః ప్రాజ్ఞః మకారః తృతీయ మాత్రా వితే అపీతే వా మినోతి హవై ఇదం సర్వం అపీతిః చ భవతి యః ఏవం భవతి. నిద్రావస్థయందు కారణ శరీరమునందు అభిమానము కలిగినటువంటి మూడవ పాదమును కలిగినటువంటి ప్రాజ్ఞుడు మరియు ఓంకారం యొక్క మూడవ మాత్రం అయినటువంటి మకారము, ఈ రెండు సమానము. ఓంకారం యొక్క ప్రథమ ద్వితీయ మాత్రలు అనగా అకార ఉకారములు ఒకదాని యందు ఒకటి లయము అగుచున్నవి. అలాగే విశ్వడు తైజసుడు ప్రాజ్ఞుని యందు లయము అగుచున్నవి. రెండు ఏకత్వమును పొందుతూ ఉన్నారు. ఈ విధంగా జాగ్రత్త మొదలైనటువంటి మూడు అవస్థల్లోని స్థూల సూక్ష్మ కారణ జగత్తులకు ప్రాజ్ఞుడు అని తెలుసుకొనవలెను. అందుచేత అతడు సర్వజ్ఞుడు అగుచున్నాడు. ఈ ప్రకారంగా ప్రాజ్ఞుడు మూడు జగత్తుల యొక్క ఉత్పత్తి స్థితి లయములకు స్థానము అయి ఉన్నాడు. అందుచేత ఓంకారము యొక్క మూడవ మాత్ర యొక్క మకారము కూడా ఆత్మ యొక్క మూడవ పాదమగు ప్రాజ్ఞులతో సమానత్వమును చెప్పబడుతూ ఉన్నది. కనుక ఓంకారము యొక్క తృతీయ మాత్ర అయినటువంటి మకారమును ఆత్మ యొక్క మూడవ పాదమగు ప్రాజ్ఞుని రెండింటిని ఒకటి అనే తెలుసుకొనవలెను.
ఈ సమస్త జగత్తు యొక్క పరిమితిని యథార్థ స్వరూపమును తెలుసుకొనుచున్నవాడు మరియు జగత్ కారణమునకు కారణము అగుచున్నాడు. ఓం తత్సత్ ఓం.